అండి, ఎలా ఉన్నారు అందరు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి వచ్చేది మార్గశిర మాసం కదా. మన నార్త్లో మార్గశిర మాసం అనేది 15 డేస్ ముందు వస్తుందండి. అంటే మేము తెలుగు పంచాంగం ప్రకారం అమావాస్య అమావాస్యకి కౌంట్ చేస్తారు కదా, మేము పూర్ణిమ పూర్ణిమ కౌంట్ చేస్తామండి. సో మార్గశిర మాసం రెండో వారం. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేచి 3 o'clock లేచి అన్ని ఆకిలి జల్లి ముగ్గు వేసుకొని ఇలా అయితే డెకరేట్ చేసుకున్నామండి. సో ఇక్కడ మార్నింగ్ నేనైతే లేచి తొందర తొందరగా స్నానం చేసి అన్నిటికాడ దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. సో మీరు చూడొచ్చు వీడియోలో. సో మీరు కూడా మార్గశిర మాసం గురువారం, దీంట్లో నార్మల్గా మనం శుక్రవారం పూజిస్తాం, కానీ మార్గశిర మాసంలో గురువారం అనేది చాలా ప్రాధాన్యత ఉంటుంది దీనికి. అందుకే ప్రతి గురువారం లక్ష్మీదేవి పూజను చేస్తారు. మీరు కూడా చేయాలనుకుంటే కంపల్సరీ లక్ష్మీదేవి పాదాలు అనేది కంపల్సరీ వేయండి. అది కూడా బియ్యం పిండితో వేయాలి. ఈ పూజ ఎందుకు చేస్తారంటే దీన్ని లక్ష్మీ పురాణ అంటారు అన్నట్టు. ఈ పూజ ఎందుకు చేస్తారంటే మనకు సంవత్సరం పాటు వచ్చే ధాన్యం ఏదైతే ఉందో, వడ్లు అయితే ఉందో, ఆ వడ్లుని మనము జోకే దాంట్లో పెట్టేసి దాని మీద లక్ష్మీదేవిని పెట్టేసి పూజ చేస్తారు అన్నట్టు. మనకు ఎప్పుడు అంటే మన ధాన్యం మనకు ఎప్పుడు తక్కువ కావద్దని పూజ చేస్తారండి. సో ఫస్ట్ అయితే నార్మల్గా ముగ్గు కాడ వచ్చేసి దీపం ముట్టించి లక్ష్మీదేవిని ఆవాహం పలకాలన్నట్టు. సో ఇక్కడ చూడొచ్చు, నేను గంగజలం జల్కి ఏవైతే ఫ్రూట్స్, దీనికి 10 అనే సంఖ్య చాలా ముఖ్యమైన దీంట్లో. సో అన్ని దగ్గర అన్ని లక్ష్మీదేవి పాదాలు అన్ని దగ్గర నేను పూజ చేస్తున్నాను. మా మమ్మీ వచ్చేసి స్నానం చేసుకుని వచ్చి ఆమె జస్ట్ నార్మల్గా చేస్తే సరిపోతుంది. అందుకే నేను నాకు వచ్చినట్టు చేసేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకంటే దీనికి మీరు సూర్యోదయం కాకముందే పూజ అనేది అయిపోవాలండి. అప్పుడే దీనికి చాలా ఫలితం వస్తుంది అన్నట్టు. దీని కథ వచ్చేసి లక్ష్మీదేవి భూమండలానికి సంచలనం కోసం వస్తుంది నారాయణతో పాటు. సో ఆమె చూస్తుంది, ఎవరు నా కోసం లక్ష్మీ పాదాలు వేసి నా కోసం దీపాలు పెట్టాలని లక్ష్మీదేవి చూస్తుంది. సో అందుకే పూజను చేస్తారు. సో ఇప్పుడిప్పుడు సోషల్ మీడియా ద్వారా అందరు చేస్తున్నారు. ఇంతకుముందు ఇది ఎక్కువ ఓడియా వాళ్ళు చేసుకుంటారండి. ఓడియా వాళ్ళ నుంచి ప్రసిద్ధమై అన్ని దగ్గర ఇప్పుడు చాలామంది చేసుకుంటున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, మా మమ్మీ వచ్చేసి లక్ష్మీదేవి ఆవాహనం, ఎంతైనా లేడీస్ చేస్తారు కదండి పూజ, ఆవాహం పలికి అమ్మవారి ప్రతి దగ్గర బొట్లు పెట్టి గంగాజలం పలికి పసుపు కుంకుమ పెట్టి కంపల్సరీ రావాలి. తీసి ఆరతి ఇచ్చుకుంటా అమ్మవారిని ఆవాహన పలుకుట లోపలికి రా అమ్మ అని స్వాగతం. మనం ఎవరైతే వస్తారో అమ్మవారికి ఎట్లా స్వాగతం పలికి అట్లా స్వాగతం పలికి ఇక్కడ చూడొచ్చు మీరు. మా మమ్మీ ఇట్లా డెకరేషన్ చేసుకొని నార్మల్గా అమ్మవారిని, లక్ష్మీదేవిని, నారాయణని, గణేషుని పూజించుకోవాలండి. అంతే, ఒక పొద్దు ఉండాలి.